నెల్లూరు నగరంలోని నర్తకి థియేటర్ సమీపంలో అంగరంగ వైభవంగా రాజా ఫర్నిచర్ షోరూం ఘనంగా ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ, వేమిరెడ్డి దంపతులు, ముక్కాల ద్వారకానాథ్, ప్రముఖులు, నాయకులు, వ్యాపారవేత్తలు తదితరులు హాజరయ్యారు అని కార్యనిర్వాహకులు రాజా మల్లికార్జునరావు, హజరత్ బాబు, శ్రీనివాసరావు పాత్రికల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షోరూంకి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోపాల్సిందిగా కోరారు.
మా రాజా ఫర్నిచర్ తరఫున వాళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము నెల్లూరు నందు నర్తకి సెంటర్లో 25 సంవత్సరాల క్రితము చిన్న షాప్ ప్రారంభించి ఈ రోజు మీ అందరి ఆదరాభిమానాలతో మూడో షాపు, అతిపెద్ద మెగా షోరూము, నెల్లూరులోనే అతిపెద్ద షోరూము. నేటి యువతరానికి నచ్చే మెచ్చే ఆధునికమైన ఫర్నిచర్ని అందుబాటులో తీసుకొచ్చాము. వాళ్ళకి ఎన్ని రకాల డిజైన్స్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన కస్టమైజ్ సైజ్ కూడా మేము సొంతంగా తయారు చేసి ఇవ్వగలము. మనం మొదటి నుంచి మంచి క్వాలిటీ, వారంటీతో మంచి సర్వీస్ ఇస్తూ సరసమైన ధరలకు ఇస్తున్నాము. మీ అందరి ఆదరాభిమానాలు మా మీద ఎల్లప్పుడూ ఇట్లాగే ఉండాలని, మా అభివృద్ధికి మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని చెప్పి మా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మేము 2000 సంవత్సరంలో ఈ రాజా ఫర్నిచర్ మొదలుపెట్టాము. ఆ రోజు నుంచి కూడా చాలా మంచి ఫర్నిచర్ని సరసమైన ధరతో నెల్లూరు ప్రజలందరికీ అందిస్తూ వాళ్ళ ఆదర అభిమానాలతో 3 షోరూమ్స్ పెట్టామండి. తర్వాత ఇది ఇప్పుడు వచ్చే అధునాతనమైన ఇళ్ళకి కానీ వాళ్ళకి కావాల్సిన మోడర్న్ ఫర్నిచర్ కానీ చేయాలని చెప్పి ఇంపోర్టెడ్ చైనా నుంచి, మలేషియా నుంచి, అలాగే అన్ని ఏరియాల నుంచి కూడా తీసుకొచ్చి పెట్టాము. రేట్లో కానీ క్వాలిటీలో కానీ మేము ఎప్పుడు కూడా ముందే ఉంటామండి. చాలా తక్కువ వస్తుంది. ఎక్కడైనా ఎప్పుడైనా కంపేర్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ మీరు విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, ఢిల్లీలో కానీ ఫర్నిచర్ మీరు చూసి అక్కడ రేట్ని మన రేట్తో కంపేర్ చేసి చాలా తక్కువ రేట్లు ఇస్తున్నామని చూసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మా షాపుని ఒకసారి విజిట్ చేసి చూసి మీ యొక్క ఒపీనియన్ కూడా చెప్పాలని, కొనాలని చెప్తూ ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.